నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వైరల్ హెపటైటిస్ గురించి తెలుసుకుందాము. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఫ్రీక్వెంట్‌గా చాలామంది పిల్లలకి జ్వరం వచ్చి, జ్వరం వచ్చిన తర్వాత 2, 3 డేస్ తర్వాత కామర్లు అనేవి కనబడుతున్నాయి. దీన్ని వైరల్ హెపటైటిస్ అంటారండి. ఇది ప్రధానంగా హెపటైటిస్ A చిన్నపిల్లల్లో వస్తుంది. పెద్దవాళ్ళు అయితే హెపటైటిస్ E వల్ల వస్తుందండి. ఇది మెయిన్‌గా కంటామినేటెడ్ ఫుడ్ అండ్ వాటర్ వల్ల వస్తుంది. సో, అందరికీ ఏం చేసుకోవాలంటే జాగ్రత్త తీసుకోవాలి. ఈ వర్షాకాలంలో వేడి నీళ్ళు గాని, వడపోసిన నీళ్ళు గాని, గోరువెచ్చని నీళ్ళు గాని తీసుకొని, ఈ బయట ఫుడ్, ఈ పానీపూరి గాని, ఫాస్ట్ ఫుడ్ గాని తీసుకుంటే ఈ డిసీజ్ మెయిన్‌గా ఈ Pico Oral Contamination వల్ల వస్తుంది కాబట్టి. సో, ఈ హెపటైటిస్ ఎలా వస్తుందంటే ఫీవర్ వస్తుంది. ఫీవర్ తర్వాత జాండీస్ వస్తుంది. దీన్ని మనం పేషెంట్‌కి కామర్లు, పచ్చ కామర్లు అని తెలుగులో అంటాము. కళ్ళు పచ్చబడడం, బాడీ పచ్చబడడం, యూరిన్ పచ్చగా రావడము జరుగుతా ఉంటుంది. మళ్ళీ ఆకలి తగ్గుతుంది. లేకపోతే వామిటింగ్స్ కూడా లేదు, కడుపు నొప్పి కూడా కొంతమందికి రావచ్చు. ఇవి వైరల్ హెపటైటిస్ లక్షణాలు. ఈ వైరల్ హెపటైటిస్ రాగానే మీరు భయపడవలసిన అవసరం లేదు. ఇది ఏ ట్రీట్మెంట్ లేకపోయినా మనం తగినంత హైడ్రేషను, హెల్తీ ఫుడ్ తీసుకుంటే ఈ జాండీస్ తనంతట తానే తగ్గిపోతది. కానీ జాండీస్ పెరుగుతా ఉంటే మీరు డాక్టర్ దగ్గరికొస్తే దీనికి ఫర్దర్‌గా ప్రోగ్రెస్ అవ్వకుండా చూసుకుంటారనమాట. మెయిన్‌గా ఈ జాండీస్ వచ్చేది ఈరోజొస్తే 2, 3 డేస్‌లో తగ్గదండి. సుమారుగా 3 వారాలు, 4 వారాలు పడుతుంది మొత్తం తగ్గడానికి. సో, భయపడకుండా మీరు ఈ తగిన hydration and good food and juices తీసుకుంటే దీన్ని ఫర్దర్‌గా ప్రోగ్రెస్ కాకుండా చూసుకోవచ్చు. ఈ జాండీస్ వచ్చినందుకు అందరూ భయపడిపోకుండా ఈ నాటు మందులు తినడం ఇలాంటివి చేయకూడదు. ఈ నాటు మందులు ఇవన్నీ తింటే ఫర్దర్‌గా లివర్ డ్యామేజ్ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది తప్ప మీకు లివరు ఇమ్మీడియేట్‌గా ఇంప్రూవ్‌మెంట్ అనేది జరగదు.